హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, this is TSP. మన ఇండియన్ సెంట్రల్ గవర్నమెంట్ బంగారం విషయంలో ఒక కొత్త మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చిందనమాట. ఆ గుడ్ న్యూస్ నిజంగా చాలా మంచి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన గల్ఫ్ దేశంలో ఉండే మన తెలుగు వాళ్ళ కోసమైనా కావచ్చు, అలాగే ఇతర దేశాల్లో ఉన్న ప్రతి ఒక్క దేశస్తుల కోసమైనా కావచ్చు, నిజంగా చాలా చాలా మంచి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఆ శుభవార్త ఏంటంటే ఈ వీడియోలో చెప్తా, ఎండ్ వరకు అయితే చూసేయండి. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోతే, రీసెంట్గా మనము ఒక గల్ఫ్ దేశంలో ఉండేవాళ్ళు, నేను నేను అవ్వచ్చు, నువ్వు అవ్వచ్చు, గల్ఫ్ దేశంలో ఉండి మనం కష్టపడి గల్ఫ్ దేశానికి వచ్చి ఈ గల్ఫ్ దేశంలో ఒక రెండేళ్ళు మూడేళ్ళు పని చేసుకొని పైసా పైసా కూడేసుకొని ఇక మనం ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు అంతో ఇంతో మనకు ఖరీదైన వస్తువులు, నగదు అంటే లైక్ బంగారం కావచ్చు, వెండి కావచ్చు, ఇంకా ఏమేంటివో మనకు నచ్చినట్టు వస్తువులు ఏదో ఒకటి తీసుకెళ్ళాలి, పది మందిలో మంచిగా ఉండాలని చెప్పేసి మనము తీసుకెళ్ళాలనుకుంటాం కదా. తీసుకెళ్ళేటప్పుడు ఎన్నో పేషెన్స్ కూడా మనం ఎదుర్కొనే వాళ్ళము. పోయిన సంవత్సరం బంగారు తీసుకెళ్ళేటప్పుడు లైక్ ఇండియా వెళ్ళిన తర్వాత ఇండియా ఎయిర్పోర్ట్లో దిగినాక పోలీసు వాళ్ళు బంగారు ఇంతే తీసుకెళ్ళాలా, ఇంత తీసుకురాకూడదు, ట్యాక్సీ కట్టాలా, అది ఇది అని చెప్పేసి చెన్నై ఎయిర్పోర్ట్లో మరీ ఘోరంగా, లైక్ చెన్నై ఎయిర్పోర్ట్లో కావచ్చు, ఒక హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కావచ్చు, ఒక బెంగళూరు ఎయిర్పోర్ట్లో కావచ్చు, హైదరాబాద్లో ఏమో తెలియదు కానీ చెన్నై ఎయిర్పోర్ట్లో అయితే ఆ చెన్నై వాళ్ళు అయితే ఆ తమిళనాడు వాళ్ళు ఆ తమిళ అరమోళ్ళు అయితే చాలా చాలా ఇబ్బంది పెట్టేటోళ్ళు అనమాట. చాలా భయపడి భయపడతా బంగారు తీసుకెళ్ళాలంటే చాలామంది భయపడుతుండేవాళ్ళు. ఇకపై నుంచి బంగారం విషయంలో లీగల్గా కావచ్చు, ఇల్లీగల్గా కావచ్చు, మన ఇండియన్ సెంట్రల్ గవర్నమెంట్ అసెంబ్లీ పార్లమెంట్లో నిర్మలా రామన్ గారు ఈ బంగారం విషయంలో ఏమని చెప్పిందంటే, కువైట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇతర దేశాలు ఎవరైనా సరే మనం బంగారు కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు ఆడవాళ్ళు వచ్చేసి ఏకంగా నలభై గ్రాముల బంగారం అయితే తీసుకెళ్ళొచ్చంట. అంటే నాలుగు తులాల బంగారం తీసుకొని వెళ్ళొచ్చంట. మగవాళ్ళు వచ్చేసి రెండు తులాల బంగారం వరకు కొనుక్కొని తీసుకెళ్ళొచ్చంట. ఇబ్బందే లేదంట. ఏ పోలీసునికి భయపడవలసిన అవసరం లేదు, ఏ ఎయిర్పోర్ట్లో భయపడవలసిన అవసరం లేదు. మీరు కళ్ళు మూసుకొని హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా, ధైర్యంతో బంగారు అయితే తీసుకొని వెళ్ళొచ్చు. నిజంగా ఈ ఈ శుభవార్త ఆడవాళ్ళకైతే, ఆడవాళ్ళు ఈయన చూసి ఆడవాళ్ళు తెలిస్తే నిజంగా చాలా సంతోషకరమైన శుభవార్త అని చెప్పుకోవచ్చు. చాలా చాలా సంతోషపడతారనమాట. ఎందుకంటే బంగారు తీసుకెళ్ళాలంటే ట్యాక్సీ కట్టాలనే వాళ్ళు చెన్నైలో చాలా స్ట్రిక్ట్గా ఫాలో అయ్యే వాళ్ళు. చాలా ఒక లక్ష రూపాయలు బంగారు తీసుకెళ్తే ఆ లక్ష రూపాయలకు కూడా ట్యాక్సీ కట్టించుకునే వాళ్ళు అనమాట. దానికి ఇంత తూకం ఉంది, అంత తూకం ఉంది, ఇంత తీసుకెళ్ళకూడదు అని చెప్పేసి రకరకాలుగా ఇదయ్యేది. ఇకపోతే ఈ ఈ మధ్య వారం నుంచి బంగారు రేటు చూసుకుంటే పెరుగుతూ ఉంది, తగ్గుతూ ఉంది. ఎక్కడ చూసినా బంగారం న్యూసే, బంగారం న్యూసే. సో దానివల్ల మన నిర్మలా రామన్ గారు అయితే చాలా మంచి అప్డేట్ అయితే మన గల్ఫ్లో ఉన్న దేశస్తుల కోసం, గల్ఫ్లో బతుకుతున్న మన బీద సాధువులకు, ఇలాంటి వాళ్ళ కోసం అయితే చాలా మంచి అప్డేట్ అయితే తీసుకొని వచ్చిందని చెప్పుకోవచ్చు. నిర్మలా రామన్ గారు మంచి పని అయితే చేసింది ఆ మేడము. ఇకపోతే రెండో అప్డేట్ వచ్చేసి ఏంటంటే, రెండో అప్డేట్ ఎలక్ట్రికల్ వస్తువులు ఉంటాయి కదా, లైక్ ఐఫోన్ కావచ్చు, ఐప్యాడ్ కావచ్చు, పిల్లలు ఆడుకునే గేమ్ ఐప్యాడ్లు కావచ్చు, పెద్ద పెద్ద టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, ఇంకా ఈ విధంగా రకరకాలైన వాషింగ్ మిషన్లు, ఎలక్ట్రికల్ వస్తువులపైన కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొని వచ్చింది. ఆ అప్డేట్ ఏంటంటే, ఇప్పుడు ఐఫోనే ఉందనుకుంటాం, ఐఫోన్ మన ఇండియాలో వచ్చేసి లక్ష యాభై వేలు ఉంది. మన ఇండియా రేటుకు ఇక్కడ రేటుకు ఒక ఇరవై ముప్పై వేలు తేడాతో ఉంటుంది. ఇండియాలో లక్ష యాభై వేలు ఐఫోన్ పెట్టి కొనాలంటే కొనలేరు. ఇక్కడ నుంచి ఐఫోన్ తీసుకెళ్లాలంటే ఒక మనకు లక్ష రూపాయలకే వస్తుందని అనుకుందాం. సో లక్ష రూపాయలు ఐఫోన్ తీసుకెళ్ళేదానికి నువ్వు కుదరదనమాట. డెబ్బై వేల రూపాయల లోపు కలిగిన వస్తువులు ఏవైనా నువ్వు తీసుకెళ్ళచ్చు. ఎలక్ట్రికల్ వస్తువులకు సంబంధించి డెబ్బై వేల రూపాయల లోపు కలిగిన ఒకటి మాత్రమే. డెబ్బై వేల రూపాయల పై ఒకటి నువ్వు తీసుకెళ్ళేదానికి కుదరదు. ఇది ఒక అప్డేట్ తీసుకొని వచ్చిందనమాట. డెబ్బై వేల రూపాయలు లోపు ఉండే వస్తువులు నువ్వు ఎలక్ట్రికల్ వస్తువులు కొనుక్కొని తీసుకెళ్ళచ్చు అనమాట. డెబ్బై వేల రూపాయల పైన ఎక్కువ అంటే ఒక ఎనభై వేలు తొంభై వేలు ఉండేటివి నువ్వు తీసుకెళ్ళేదానికి కుదరదు. ఇది ఒక అప్డేట్ అనమాట. ఫస్ట్ అప్డేట్ వచ్చేసి బంగారం విషయంలో, రెండో అప్డేట్ వచ్చేసి ఈ ఎలక్ట్రికల్.